హాయ్ అందరికీ, ఈరోజు మీ నాగేశ్వరి అక్క మంచి టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడిని వెరైటీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తుంది. కానీ స్పెషల్గా గోంగూర పచ్చడి టైపులా చేసే ఈ కొత్తిమీర పచ్చడి అనేది చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కంప్లీట్గా ఈ పచ్చడి మీకు కావాలి, టేస్ట్ మీరు చూడాలి అనుకుంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మెంతులు వన్ టేబుల్ స్పూన్ వేసాను, టూ టేబుల్ స్పూన్స్ ఏమో ఆవాలు వేసాను. ఇది కొంచెం దోరగా చిటుపట్లాడుతుంది చూడండి, ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మెంతులు వేయించుకుంటే సరిపోతుంది. తీసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకుని ఇందులో మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత కొత్తిమీర తీసుకోండి. కొత్తిమీర తీసుకుని బాగా చిన్న చిన్నగా బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఇది మనం పేస్ట్ చేయం కాబట్టి అంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక బాణీలో ఆయిల్ వేసుకోండి. ఇది నువ్వుల ఆయిల్ కానీ లేకపోతే వేరుశనగ ఆయిల్ కానీ రెండింటిలో ఏదో ఒకటి వేసుకొని ఇలా వెల్లుల్లిని బాగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి పచ్చడి. ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే ఎక్కువ మీకు ఎప్పుడైనా ఎక్కువ కొత్తిమీర ఉంది ఇంట్లో ఎలాగా అనుకునే టైంలో ఇలాంటి చిన్న చిన్నగా నేను రెండు మూడు కట్టలు తీసుకుంటే కొంచెం పచ్చడి అయిందనమాట. ఇది మినిమం వన్ మంత్ ఉంటుంది, వన్ మంత్ పైనే ఉంటుందన్నమాట పచ్చడి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది ప్రతి దాంట్లో కూడా. రైస్లో కానీ వేడివేడి రైస్లో వేసుకుంటే చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా చింతపండు చూపిస్తున్నాను చూడండి. నేను రెండు మూడు కట్టలకి చింతపండు ఇంత వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని నానబెట్టుకుందాం. నానబెట్టుకుని ఇలా చిక్కగా పేస్ట్ తీసుకుందాం చింతపండు అనమాట. ఇప్పుడు అది మగ్గింది కదా, కొత్తిమీర అంతా మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత అందులో ఇది వేసేసి బాగా వేగించండి. ఎందుకంటే ఆ చింతపండు రసం బాగా ఎగిరిపోయిన తర్వాత చూడండి దగ్గరికి వచ్చేసింది. ఆ వాటర్ కూడా తగ్గిపోవాలన్నమాట. అంత బాగా వేయించుకోవాలి. అసలు మాడు పట్టకుండా చూసుకోండి, ఎందుకంటే తొందరగా మాడు పట్టేస్తుంది కదా. అలా కాకుండా దగ్గరుండి బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మినిమం సిక్స్ మంత్స్ ఉండాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కంపల్సరీ ఉంటుంది. తర్వాత కారం చూడండి, ఈ కట్టెలకి ఇంత కారం వేసాను, సాల్ట్ ఇంత వేసాను అనమాట. ఇప్పుడు ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడిని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఓకేనా? నేను కింద లో ఫ్లేమ్లో పెట్టేశాను స్టవ్ అనేది. బాగా ఇలా ఫ్రై చేసేసుకుంటే, అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చేసుకుంటే తొందరగా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. చూడండి ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చాలా టేస్టీ అయిన పచ్చడి, చాలా సింపుల్ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం అంటే టేస్ట్ కూడా అదిరిపోయింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. అయ్యో అక్క ఎంత కష్టపడుతుందని ఒక లైక్ ఇవ్వండి.